ఫోన్ చేసినారు, అది వాళ్ళు మాట్లాడతారు అట్లా చెప్తారా?
ఏమిలే, ఏం చెప్పాలా?
మాట్లాడతారా?
హలో.
హలో.
చెప్పబ్బా.
పెద్ద వానికి చెవులు అట్లా వినపడవు వానికి. కుంట్లపల్లిలో అట్లా వాళ్ళ అవ్వ చనిపోయింది, నీళ్ళు పోసుకునే బాత్రూమ్ అట్లా వానికి అట్లా కుంట్లపల్లికి పంపి, వానికి ఇంటికి చెప్పు, అట్లా వినపడదు.
కుంట్లపల్లి వాళ్ళనా?
ఆ కుంట్లపల్లి పంపి వానికి. ఆ, ఆ, చెప్పు వానికి అట్లా.
చెప్తాను.
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు, చెలరేగిపోతానంతే.
కుంట్లపల్లి కంటే
ఆ?
కొంతపల్లి కొంతపల్లి
కుంట్లపల్లికే
ఎలా?
ఏడుకో
మేవా ఏదో ఇది అయిపోయిందంట.
మేము మెవ్వ
బస్ స్టాండ్ లేకా?
కుంట్లపల్లి
ఉండూరుపల్లె?
కుంట్లపల్లి
కొంతపల్లి
కుంట్లపల్లి ఆడా?
ఆ దావి అట్టే పో.
ఎవరా?
ఎవరు మేవ అంట.
మెవ్వ చనిపోయింది, ఎవరు చనిపోయినట్టు
మేవ మేవ
బన్నా
ఏంటిది? మాకేంటిది అంటున్నాను.
బన్నా
నీకు రాయి, నువ్వు రాయ.
పెద్దకి తెలపదా? కదా ఇక్కడ
ఈయనకు వాళ్ళ ఎవరో చచ్చిపోయిందట కొంతపల్లి. ఆ కొంతపల్లి రోడ్లకి బస్ స్టాండ్ అంట మీ వాళ్ళు
చదువుతుందా?
రాయిల్లా? ఏం రాయిల్లా?
రాసేవి. ఆ కొంతపల్లి రాసేవి కాలేక
కొంతపల్లి కదా రా.
రాయ రాసిందా?
ఆటో కలిపించి రాజే ఆటో కదా అంటే అక్కడ వీడియో చెప్తున్నారు యూట్యూబ్ లో.
ఏంది?
కొంతపల్లి రాసి
ఏంది? ఓ చదువు రాదు నాకే.
నానా ఇంకెట్లా సార్ నిన్ను మొత్తుకునేదా?
ఆహా,
ఏంటండి అరాచకం?
ఏంటి మమ్మీ, ఎవడీడు?
పోతా, నీకు బస్సు రాలే కదా.
దానికే పో.
అదే
ఈరోజు కదిరి పని ఉంది నాకు. ఏ ఇట్లా పోలే
వద్దు, ఇట్లా అంటే పో.
గుడి దగ్గర పోలా.
మీ ఊరికే
కొంతపల్లికే
మీ ఊరికే
కొట్టారుపల్లె.
కొంతపల్లి.
మీ ఊరికే మీ ఊరికే అంటే పో.
మా ఊరా? మస్కొంగుపల్లె. ఏంది తాత?
ఈ కొంతపల్లికి.
ఏ యావరు యావరు మీద
మాది ఈడ మస్కొంగుపల్లె.
రామచంద్ర, ఈడు ఓవరాక్షన్ భరించలేకపోతున్నాను.
కొంతపల్లి కంటే పో.
కొట్టారుపల్లి పోలట్నా? ఏమంటా?
మేము చచ్చిపోయిందంట.
అవో బేదులో.